Hi friends, welcome to MANAINTIRUCHULU PEDDDAMMATHALLI. ఉప్పు నిల్వ చేసే డబ్బాలో అడుగున బ్లాంటింగ్ పేపర్ వేస్తే ఉప్పు తేమగా మారదు. అల్లం వెల్లుల్లి ఎక్కువ కాలం నిల్వ ఉండాలంటే కాగితంలో చుట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. కొత్త బంగాళాదుంపలు ఉడికించేటప్పుడు 4 పుదీనా ఆకులు వేస్తే మట్టి వాసన రాదు. కరివేపాకు పొడి చేసేటప్పుడు అందులో వేయించిన నువ్వుల పొడి సరిపడినంత వేస్తే మరింత రుచిగా ఉంటుంది. పకోడీలు పూరీలు వేయించేటప్పుడు కొద్దిగా ఉప్పు వేస్తే నూనెను తక్కువగా పీల్చుకోవడమే కాకుండా రుచికరంగా ఉంటాయి.
ముదిరిపోయిన ఆనపగింజల్ని బియ్యంతో కలిపి నానేసి రుబ్బి దోశల్లా పోసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. బియ్యంలో కొంచెం మెంతులు కలిపి రుబ్బితే దోశలు గట్టిగా ఉంటాయి. మిగిలిపోయిన అన్నంలో ఎర్రకారం, జీలకర్ర, కొంచెం ఉప్పు కలిపి మెత్తగా రుబ్బి వడియాలుగానో చిప్స్గానో పెట్టుకొని ఎండాక వేయించుకొని తింటే చాలా రుచిగా ఉంటాయి. పూరీ పిండి కలిపేటప్పుడు కొంచెం చక్కెర కలిపితే పూరీలు చాలా సేపటి వరకు తాజాగా ఉంటాయి. అరకిలో గోధుమ పిండికి 2 బాగా మగ్గిన అరటిపళ్ళు, 1 కప్పు పెరుగు కలిపితే చపాతీలు మెత్తగా వస్తాయి.
తల్లి, రోజు ఒక పచ్చ జామ పండు తింటే చిగుళ్ళు దంతాలు గట్టిపడతాయి. భోజనం చేసిన వెంటనే 2 యాలకులను నమిలి తింటే అజీర్తి సమస్య ఉండదు. మజ్జిగలో చిటికెడు మిరియాల పొడిని వేసుకొని తాగితే మలబద్ధకం తగ్గుతుంది. రోజు సబ్జా గింజలు తీసుకుంటే శరీరంలోని వేడి తగ్గి చలువ చేస్తుంది. కర్పూరం ఆయిల్తో ఛాతిపై మసాజ్ చేస్తే జలుబు తగ్గుతుంది. తులసి ఆకులు లేదా రావి చిగుళ్ళు నూనె తలకు పట్టిస్తే వెంట్రుకలు రాలడం తగ్గుతుంది. Thanks for watching. తల్లి. నెంబర్ 1, పగిలిన గుడ్డుకు కొంచెం వెనిగర్ కలిపిన నీళ్ళలో ఉడకబెడితే లోపలి ద్రవం బయటికి రాకుండా బాగా ఉడుకుతుంది. నెంబర్ 2, గుడ్డును ఉప్పు నీటిలో ఉడకబెట్టి వెంటనే చన్నీళ్ళతో ఉంచితే పై పెంకు వలవడం తేలికవుతుంది. Thanks for watching.